హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళకన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే, రఘు ఉస్మానియాలో పీజీ చేస్తున్నాడు. స్నేహితులతో సినిమా షికార్లకు వెళ్ళడం స్టూడెంట్గా అతని రెగ్యులర్ దినచర్య అయిపోయింది. అలాగే ఒకరోజు వాళ్ళ స్నేహితుల బృందం అంతా కలిసి ఒకరోజు పాపికొండలు టూర్కు వెళ్ళాలని ప్లాన్ చేశారు. ఆఖరి దాకా వస్తానన్న రఘు ఎందుకో ఆ రోజు కొంచెం ఒంట్లో నలతగా ఉండడంతో రానని చెప్పాడు. స్నేహితులందరూ బయలుదేరి వెళ్ళిపోయారు. రూమ్లో ఒక్కడే ఉన్నాడు. ఏమీ తోచడం లేదు. తల నొప్పి ఇంకా ఏమీ తగ్గలేదు. ఇంకా జ్వరం కూడా వచ్చేటట్లుంది. ఏమీ ఊసుకుపోవడం లేదు. పోనీ సిటీలో ఏదైనా ఆ రాత్రి సినిమాకి వెళ్దామంటే కొత్త సినిమాలు ఏమీ ఆడటం లేదు. ఛ! వాళ్ళతో వెళ్ళిపోయినా బాగుణ్ను. హాయిగా టూర్ ఎంజాయ్ చేసేవాణ్ణి. ఇప్పుడు ఈ దిక్కుమాలిన రాత్రి నిద్ర పట్టట్లేదు. పైగా ఈ తలనొప్పి కూడా. రఘు తనను తానే తిట్టుకొనసాగాడు. కాసేపు ఆలోచించి సిటీ సెంటర్ దాకా వెళ్ళి చాయ్ తాగుదామని బైక్ కీ అందుకొని మెట్లు దిగి రూమ్ మేడ మీద నుంచి కిందకు వచ్చి నెమ్మదిగా ఓపిక లేనివాడిలా బైక్ తీసి సిటీ సెంటర్ వైపు సాగిపోయాడు. అక్కడ రోడ్ మీద బండి మీద చాయ్ ఒకటి ఆర్డర్ ఇచ్చి ఇంతలో సిగరెట్ తీసి వెలిగించాడు. ఇంతలో అక్కడే ఆటో పార్కింగ్ దగ్గరకు ఒక పదహారణాల తెలుగమ్మాయి లాంటి ఒక అప్సరస లాంటి అమ్మాయి నిల్చుంది. ఒక్కర్తే ఒంటరిగా ఉంది. ఆ కట్టు బొట్టు అచ్చం మంచి సాంప్రదాయకమైన అమ్మాయిని తలపిస్తుంది. రఘు ఆమెను గమనించసాగాడు. ఆమె వైపే చూడసాగాడు. ఆమెకు పెళ్ళయినట్లే ఉంది. నుదుటిన కుంకుమ, కాళ్ళకు మెట్టెలు కనిపించాయి. చాయ్ తాగి ఆమె అందానికి అప్సరసలాగా ఉంది. ఆమెను ఒక రకంగా చెప్పాలంటే కామదృష్టితోనే చూడడం మొదలుపెట్టాడు. ఆమె ఎవరికోసమో ఎదురు చూస్తున్నట్లుంది. ఆమె నిజంగా దేవకన్యలాగా ఉంది రఘు కళ్ళకు. రఘు ఒకసారి ఆలోచించాడు. ఈమెకు పెళ్ళి కాకపోయుంటే ఎంత బాగుండును. నేను చేసుకునే వాడిని కదా అని అలా ఒక గంటసేపు ఆ అమ్మాయిని అక్కడే తనివితీరా చూసి పరవశం పొందసాగాడు. ఆ అమ్మాయి ఏదో ఇబ్బందిలో ఉన్నట్లు రఘు ఆమెను చూస్తున్నాడని ఆమెకు అర్థమయింది. కానీ ఆమె చలించలేదు. రఘు ఒకసారి టైమ్ తీసుకుని చాలాసేపు అయింది. ఇక రూమ్ కు బయలుదేరిపోతే మంచిదనుకున్నాడు. జేబులోంచి కీ తీసుకుని బైక్ దగ్గరకు వెళ్ళాడు. ఇంతలో ఆమె వెనుక నుంచి పిలుపు వినిపించింది. ఏవండీ! మీతో ఒక విషయం మాట్లాడాలి. ఆ అమ్మాయి మాట్లాడటం. అదీ తనతో. రఘు ఆనందానికి హద్దులు లేవు. చెప్పండి మేడమ్! ఏమి కావాలి మీకు? రఘు ఆత్రుతతో ఆమెను అడిగాడు. సార్! నా పేరు రవళి. మాది ముంబై. ఇక్కడే పుట్టి పెరిగాను. కానీ ఇక్కడకు వచ్చాక తెలుగు నేర్చుకున్నాను. మా ఆయన దుబాయ్ లో ఉంటాడు. ప్రతినెలా డబ్బులు ఇక్కడి నుంచే పంపిస్తాడు. మాకు 4 నెలల బాబు కూడా ఉన్నాడు. కానీ మా ఆయనకు వేరే అమ్మాయితో అక్కడ పెళ్ళి అయింది. పరిచయంగా మారింది. ఆమె పెళ్ళి చేసుకోమని అక్కడే ఉండిపోయాడు. మమ్మల్ని పూర్తిగా మర్చిపోయాడు. బాబు పాలకు కూడా డబ్బులు లేని స్థితికి నేను చేరుకున్నాను. మాకు 3 నెలల నుంచి డబ్బులు పంపించడం లేదు సార్. ఒక 2000 రూపాయలు ఉంటే సహాయం చేయండి. అలాగే మీ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వండి. నేను తప్పక ఏదో పనిలో జాయిన్ అయి మీ రుణం తీర్చుకుంటాను. రవళి కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి. రఘుకు ఏమి మాట్లాడాలో తెలియలేదు. ఆమెకు ఇన్ని కష్టాలు ఉన్నాయా? అయినా ఎంత అందంగా ఉంది. ఒక బిడ్డతల్లి అన్నా ఎవరూ నమ్మరు. ఆమె భర్త చేతకానివాడు. ఇంత అందమైన అమ్మాయితో సంసారం చేయక దుబాయ్ లో దరుబాజీ పనులు చేస్తున్నాడు. ఈమెకు నా మనసులో మాటలు చెప్తాను. ఆమె ఏదైనా అనుకోనీ. ఈమెను నా సొంతం చేసుకోవాలి. నేను ఈమెను ప్రేమిస్తే ఒప్పుకుంటుందా? రఘు ఆమెతో ఇలా అన్నాడు. చూడండి రవళిగారూ! నేను ఒక స్టూడెంట్ ని. మీ కథ విని కొంత బాధపడ్డాను. కానీ ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నా. నేను మిమ్మల్ని మొదటిసారి చూసి ప్రేమించానంటే మీరు ఆశ్చర్యపోతారు. మీ అందం నాకు మత్తెక్కిస్తుంది. మీతో ఒకసారి ఒక్క రాత్రి పడుకోవాలని ఉంది. ఇది నా మనసులో మాట. ఆపై మీరు నా సొంతం. రవళి ఏం మాట్లాడలేదు. ఒక్కసారి పావుగంట గడిచింది. ఆమె మౌనంగానే ఉంది. రఘు కొంచెం దూరం నడిచి బైక్ దగ్గరకు వెళ్ళాడు. బైక్ స్టార్ట్ చేశాడు. ఇక ఆమె నా మొహం చూడదేమో అనుకున్నాను. కానీ ఆమె పరుగు పరుగున తన వద్దకు రాసాగింది. రఘుగారూ! మీకో విషయం తెలుసా? మీరు మీ మనసులో మాటను నిర్భయంగా చెప్పారు. మీతో ఒక రాత్రి గడపడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. రఘుకి ఆమె మాటలు వింటుంటేనే పెదాలపై జుర్రుకోనంత ఆనందంగా వుంది. ఆ రాత్రి రఘు ఆమెను తన రూమ్ కు తీసుకుని వెళ్ళాడు. రవళి, రఘు ఆ రోజు ఒకే మంచంపై వున్నారు. రఘుకు ఇది నమ్మశక్యంగా లేదు. రవళిగారూ! ఇది నాకు మొదటి అనుభవం. మీరే నాకు అన్నీ నేర్పించాలి అన్నాడు రఘు. రవళి అతని చేతిని తీసుకుని తన నడుముపై నెమ్మదిగా వేసింది. ఇప్పుడెలా వుంది? అని అడిగింది. ఆ బాగుంది అన్నాడు. అయితే నా శరీరం మొత్తం నీదే. నువ్వు నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో అంది. ఇదే నీ అనుభవం రఘు ఆమెను ముద్దులతో ముంచేసాగాడు. మొదట నుదుటిపై ముద్దు పెట్టాడు. తర్వాత బొడ్డుపై పెట్టాడు. తర్వాత బుగ్గపై పెట్టాడు. రవళీ! నువ్వు ఏం అనుకోకపోతే నిన్ను పూర్తిగా నగ్నంగా చూడాలని వుంది అన్నాడు. రవళి తన చీర రవిక తీసి పక్కన పెట్టేసింది. అబ్బా! ఏమి సౌందర్యం! చాలా అందంగా వున్నావు. ఆమె బుగ్గలు కెంపులు ఆమె గొంతు నెమలి గొంతులా సన్నగా వుంది. ఆమె గుండెలపై వున్న పాలపొదలు నిండుగా వున్నాయి. అలా ఆ రాత్రంతా అలాగే గడిచింది. వాళ్ళ శృంగారం చాలా హాయిగా సాగింది. మరునాడు ఆమెని రఘు ఆమె బిడ్డతో సహా వేరే ఊరు తీసుకుని వెళ్ళిపోయాడు. అక్కడే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని హాయిగా జీవించారు. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. అలాగే మీకు మరిన్ని స్టోరీస్ కావాలంటే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.